మన బ్యాక్ సైడ్ ఉన్నాయి మొత్తం టూ ఇయర్స్ బ్యాక్. ఇవి టూ ఇయర్స్ అయిపోయినాయి అవి. ఇవి ఇప్పుడు మన మొక్కలు వచ్చేసి ఇవి వన్ ఇయర్. ఈ ఫామ్ ఆయిల్లో మొగిలి పురుగు కొట్టిన చెట్టు ఇది. ఈ మొగిలి పురుగు కొట్టడం వల్ల దీని గ్రోతింగ్ తగ్గిపోయింది, ఎదుగుదల కూడా తగ్గిపోయింది. ఇది పూర్తిగా మళ్ళీ ఎగురు రావటానికి కూడా మనకి ఇరవై రోజులు నెల రోజులు టైం పట్టింది. దానివల్ల ఇది హైట్ కూడా మొత్తం తగ్గిపోయింది. అందుకని మీరు త్వరగా మొగిలి పువ్వుని మీకు కనిపించిన వెంటనే మీరు మందులు కొట్టినట్టయితే ఇది మనం నివారించవచ్చు. ఎక్కువ కొత్తలోకి పోయి మరి తిన్నట్టయితే ఆ పురుగు లోన పోయి తిన్నట్టయితే ఈ చెట్టు కూడా చనిపోయే ప్రమాదం ఉంటుంది. రైతు సోదరులకి అందరికీ నమస్కారం. చాలామంది పామ్అయిల్ గురించి మనకి కామెంట్ రూపంలో అడగటం జరిగింది. పామ్అయిల్ మొక్కలు ఎక్కడ దొరుకుతాయని అడిగారు. పామ్అయిల్ మొక్కలు మీ హార్టికల్చర్ ఆఫీసర్ని సంప్రదించండి, వారు మీకు వివరాలు మొత్తం తెలియజేస్తారు. ఇంకొకటి, ప్రతి జిల్లాకి, తెలంగాణలో ప్రతి జిల్లాకి ఒక కంపెనీ అలాట్ చేశారు. ఆ కంపెనీ వారు మీకు మొక్కలు అందిస్తారు. ఆ వివరాలు హార్టికల్చర్ ఆఫీసరు ఆఫీస్కి వెళ్తే మీరు మీకు ఆ వివరాలు వాటికి సంబంధించిన డీటెయిల్స్ అన్ని మీకు అక్కడ దొరుకుతాయి. ఇంకొకటి, ఫామ్ ఆయిల్లో ఏ గుళికలు వేయాలి అని కూడా అడిగారు. అవి మామూలుగా ఆ స్మెల్ వచ్చే గుళికలైనా, మామూలుగా ఫోర్ ఎయిట్ గుళికల్లో స్మెల్ వచ్చే అయినా పర్వాలేదు, స్మెల్ రాని గుళికలైనా పర్వాలేదు, వేసుకోండి. దానివల్ల ఏంటంటే మనకి మొగిలి పురుగు నివారణ కొంతవరకు సేఫ్గా ఉంటుంది. ఒకవేళ అది వచ్చినా కానీ అది తిన్నా చనిపోతుంది మొగిల్లో. కాబట్టి మీరు ఏ గుళికైనా పర్వాలేదు. ఇంకొకటి, ఏ సాయిల్లో వేసుకుంటే బాగు అంటే చాలామంది అడిగారు. ఎక్కువ బలమైన భూమి అంటే నల్లరేగడి కానీ ఎర్రజక్క నేల ఏదైనా బలం కల్ల భూమిలో వేసుకుంటేనే ఫామ్ ఆయిల్ బాగుంటుంది. లేకపోతే మీకు దిగుబడులు రావు. మీకు అది నాలుగు ఐదు సంవత్సరాలు మీకు ఆ గెలలు వచ్చే వరకు సమయం పడుతుంది. మీకు అది నా పక్కలే ఉన్న ఒక రెండు సే వేరువేరు ఫామ్ ఆయిల్ తోట మీకు కంపేరింగ్ చేయటం కోసం మీకు ఆ వీడియో లాస్ట్లో చూపెడతాను. అంటే బలం కల్లా నేలలో ఫామ్ ఆయిల్ ఎలా ఉంది, బలం లేని భూమిలో సాయిల్ మంచి సాయిల్ కాని భూమిలో ఎలా ఉందన్న దాని మీద మీకు ఆ వీడియోలో చూపెడతాను. నా పక్కనే ఉన్నాయి కాబట్టి రెండు చేలు కూడా చూపెడతాను. అది ఇది టూ ఇయర్స్ అయింది, ఇది టూ ఇయర్స్ అయింది, దానికి దీనికి ఎంత డిఫరెన్స్ ఉన్నదన్నది మీకు ఆ అవగాహన కోసం చూపెట్టే ప్రయత్నం చేస్తాను. తర్వాత మరి మొగిల్లో మందు కొట్టుకుంటేప్పుడు చెట్టు కొట్టద్దండి, చెట్టుకి కొడితే ఉపయోగం లేదు. మొగిలికి మాత్రమే మోనో కొట్టండి. మొగిల్లో మన హ్యాండ్ పంప్తోని ముందు నాజిల్ తీసైనా కొట్టండి, లేకపోతే నాజులు ఉన్నా పర్వాలేదు. ఒక రెండు నిమిషాలు మీరు ఆన్ చేసి ఉంచేటైతే అది ఆ పీకలోకి మొత్తం వెళ్ళిపోయేంతవరకు స్పేర్ చేయండి. మొక్కకు ఆకులకు కొడితే ఉపయోగం లేదు. ఇంకొకటి నీళ్లు వసతి కూడా అడిగారు. నీళ్లు వసతి కంపల్సరీ నీళ్లు కూడా ఉండాల్సిందే. నీళ్లు లేకపోతే మరి సమ్మర్లో మీకు ఇబ్బంది అవుతుంది కాబట్టి వాటర్ ఒకటి చూసుకోవాల్సిందే. మీరు మెయిన్గా సాయిల్ మాత్రం బలమైన భూమి ఉంటేనే వేయండి. లేకపోతే మీకు ఐదు సంవత్సరాల తర్వాత కూడా అది ఒకటి అరగలు వచ్చిందంటే మీకు దిగుబడులు రాకపోతే అప్పుడు కూడా మీకు ఇబ్బంది అవుతుంది. కాబట్టి ముందే సాయిల్ చూసుకొనే వేయండి. మామూలు సాయిల్లో అసలు వేయకండి. వాళ్ళు చెప్తారు చౌడు భూములు తప్ప అన్ని భూములకు వస్తాయని చెప్తారు, కానీ మరి మనకి దిగుబడి రానప్పుడు వాళ్ళు పది టన్నులు చెప్తున్నారు, రెండు టన్నులు మూడు టన్నులు నాలుగు టన్నులు వచ్చింది అనుకోండి, మీకు ఉపయోగం ఏముంది? మీ ఖర్చులు సరిపోతాయి. దీంట్లో వాళ్ళు చెప్తారు ఇంకోటి ఏంటంటే మీరు ఒకసారి చేస్తే ఒక ఇరవై ఏళ్ళు ముప్పై ఏళ్ళు అదే వస్తుందండి అన్నారు. అది అబద్ధము. మీరు ప్రతి సంవత్సరం కూడా ఫెర్టిలైజర్స్ సంవత్సరానికి ఒక త్రీ టైమ్స్ అయినా మినిమం వేయాల్సిందే. దాంట్లో సూపరు, పొటాషు, యూరియా కంపల్సరీ వేయాల్సిందే. ఏదో పిరికెడు అర పిరికెడు వేస్తే ఈ ఫామ్ ఆయిల్ పనిచేయదు. మీరు దగ్గర దగ్గర నేను వేసింది అయితే నేను రెండు ఎకరాల మీద ఎకరానికి నాలుగు కట్టలు సూపరు, రెండు కట్టలు యూరియా, ఒక కట్ట పొటాష్ వేసిన. ప్రతి సంవత్సరం రెండు సార్లు కూడా మీరు కొద్దిగా అటు ఇటు కానీ వేసుకోవాల్సిందే. మామూలుగా మీరు ఏదో కట్టేసి అర కట్టేస్తే ఫామ్ ఆయిల్కి సరిపోదు. అదొకటి. ఇంకొకటి ఏంటంటే మన అది కలిపి వేసుకోవాలా విడివిడి వేసుకోవాలా అని కూడా అడిగారు. మనం దేనికి దానికి వేసుకోవటం బెటరు, ఎందుకంటే అది సమపాలలో పడదు. మనము కలిపేసామనుకోండి ఒకటి కిందికి పోతుంటుంది, ఒకటి పైకి వస్తుంటుంది, కాబట్టి అది చెట్టుకు సమానంగా పడదు. సమానంగా చుట్టూరా వేయాల్సిందే. చుట్టూరా అది మీకు కూడా చూపెడతాను వీడియోలో. అది చుట్టూ ఆ చెట్టు చుట్టూ కూడా అది మనకి మందు వేసుకోవాలి, ఒక్కడ కూడా వేయొద్దు. చుట్టూ పాదు చుట్టూ వేయాలి మందు. ఫామ్ ఆయిల్ గురించి మీకు పదే పదే వీడియో పెట్టడానికి కారణం ఏంటంటే, ఒక్కసారి వేసిన తర్వాత ఒక ఇరవై సంవత్సరాలు ఇరవై ఐదు సంవత్సరాలు మనం పంట తీసుకుంటాం కాబట్టి అది వేసే ముందే మనం ఆలోచించి వేయాల్సి ఉంటుంది. కాబట్టి నేను ప్రాక్టికల్గా చేశాను కాబట్టి అది మీకు చూపెట్టడం జరుగుతుంది. ఎందుకంటే మీరు మామూలుగా వాళ్ళు ఏదో ఇచ్చారు, సాయిలు ఎట్లా ఉన్నా వేసారనుకోండి, అది ఒక నాలుగు సంవత్సరాల తర్వాత ఐదు సంవత్సరాల తర్వాత మీకు దిగుబడి రాకపోతే మీరు లాస్ పోవాల్సి ఉంటుంది. ఈ ఐదు సంవత్సరాలు దాని పెట్టుబడి ప్లస్ మీరు వేరే పంటతో వేసుకోకుండా మీరు లాస్ పోవాల్సి వస్తుంది. ఈ అంతర పంటల వల్ల పెద్దగా మీకు బెనిఫిట్ రాదు. కాబట్టి నేనంటే పత్తి వేసా ఈ సంవత్సరం, మీకు ఆల్రెడీ పత్తి చూపెడతాను, ఆల్రెడీ పత్తి వేసాను. ఇంకొక సంవత్సరం మా అంటే అంటే మీరు మిర్చి కూడా ఎట్లా వేసుకోవచ్చు బోదెలు తోలి. ఒక రెండు సంవత్సరాలు మాత్రం మీరు కొంత పంట అంటే సగం దిగుబడి తీసుకోవచ్చు. కాకపోతే దానికి ఖర్చు కూడా మళ్ళీ ఎక్కువ అవుతుంది. మనకి ఫామ్ ఆయిల్లో అంతర్కృషి చేయాలన్నా మిగతా చేయాలన్నా కొంచెం ఇబ్బంది పడాలి కాబట్టి అది కూడా దృష్టిలో పెట్టుకోవాలి. మీరు మీరు ఇంతవరకు మేము వన్ ఇయర్ అయింది ఫామ్ ఆయిల్ వేసి, మాకు ఎలాంటి సబ్సిడీ ఇంతవరకు రాలేదు. మీకు సబ్సిడీ వస్తుంది, సబ్సిడీ కోసమే ఫామ్ ఆయిల్ వేయొద్దు. ఎందుకంటే సబ్సిడీ రాలేదు ఇంతవరకు. వస్తే నేను ఎంత వచ్చిందనేది కూడా మీకు చెప్తాను. నేను హెక్టార్కి ఐదు వేలు ఎంత అన్నారు కానీ అది కూడా ఇంతవరకు రాలేదు కాబట్టి అది మీకు కన్ఫామ్గా చెప్పలేను. వచ్చిన తర్వాత మీకు మళ్ళీ నేను వీడియో ద్వారా మీకు తెలియజేస్తాను. ఇంకోటి, మనకి డ్రిప్పు మనకి మొత్తం మనకి డ్రిప్ ఇస్తా ఉంటున్నారు. డ్రిప్ కూడా ఎకరానికి ఇరవై వేలు ఇరవై ఐదు వేలు ఎంత ఉంది. ఆ లోపే మనం సెట్ చేసుకోవాలి. ఎక్కువ అమౌంట్ అయితే మళ్ళీ మనమే పెట్టుకోవాల్సి వస్తుంది. నాది రెండు ఎకరాలకి ఎస్టిమేషన్ వేపిస్తే పదకొండు వేలు కట్టమన్నాడు. పదకొండు వేలు కూడా మళ్ళీ అది మొత్తం నాది మెయిన్ లైన్ ఆల్రెడీ ఉంది. ఆ మెయిన్ లైన్కి ఆయన ఒక ట్యాంకు, తర్వాత సబ్ లైన్ మాత్రమే పదకొండు వేలు వచ్చింది. నేను అడిగా, ఏంది పదకొండు వేలు ఏంది, ఎకరానికి మూడు వేలు నాలుగు వేలు కదా, నైంటీ పర్సెంట్ సబ్సిడీ ఇవ్వాలి కదా అంటే, లేదు లేదు లిమిట్ ఉందంట దానికి. ఒక ఎకరాకి ఇరవై వేలు లోపే మనం మెటీరియల్ తీసుకోవాలి, మిగతా ఏమైనా ఎక్సెస్ వస్తే దానికి మళ్ళీ మనమే కట్టాలి. అది కూడా మనకి ఫామ్ ఆయిల్కి మేము సబ్సిడీ ఇస్తున్నాం అంటే కూడా అది కూడా అబద్ధం. అది దాంట్లో కూడా వీళ్ళు చెప్పేదానికి అక్కడ మనం ప్రాక్టికల్ చేసేదానికి అక్కడ పొంతం లేదు. దానికి కూడా మనకు కొంత డబ్బులు అవుతాయి, మనకు డ్రిప్ కూడా మనకు కొంత డబ్బు అవుతుంది. కాబట్టి అది కూడా దృష్టిలో పెట్టుకోవాలి. మనకి పెట్టుబడి వస్తుంది. మనకి ఎంత లేదన్నా మనం మూడు దఫాలంటే దాదాపు నాకు రెండు ఎకరాలంటే వేసినప్పుడల్లా ఒక ఐదు నుంచి ఆరు వేలు కింద ఫెర్టిలైజర్ అవుతుంది. అంటే మూడు దమ్ములు వేసుకోండి, మూడు ఆరు దాదాపు పద్దెనిమిది ఇరవై వేలు మనం పెట్టుబడి పెట్టాల్సిందే. పైన స్పేర్కి ఒక రెండు మూడు వేలు పైన స్పేర్కి వస్తుంది మనకి, గుళికలు అయితే మిగతా స్పేర్ అయితే అవి వస్తుంది. తర్వాత ఈ అంతర్కృషి కూడా మనకి ఈ పాదులు ఇవి అన్నీ మళ్ళీ మనకి ఖర్చులు వస్తూనే ఉంటాయి. కాబట్టి మనకి అన్ని వెసులుబాటు ఉంటే అంటే మనం ఈ భూమి మీద మనం ఒక త్రీ ఇయర్స్ ఫోర్ ఇయర్స్ మనం ఎలాంటి ఫలితం ఆశించకుండా మనం పెట్టుబడి పెట్టుకోగలిగితే మాత్రమే ఫామ్ ఆయిల్కి వెళ్ళండి. అంతేగాని ముందే అది అంతా వాళ్ళే ఇస్తారులే, అంతా వాళ్ళే చేస్తారులే అంటే అది ఏది అయ్యేది కాదు, చేసేది కాదు, పోయేది కాదు. మీ మొక్కలు ఆడే ఉంటాయి, అది అట్లనే ఉంటుంది. కాబట్టి మీరు ఇంట్రెస్ట్గా నేను చేసుకోగలుగుతాను, వాళ్ళు ఇచ్చిన సబ్సిడీ వచ్చినా రాకపోయినా, మిగతా ఏది వచ్చినా ఏది రాకపోయినా నేను చేసుకోగలుగుతానంటే ఫామ్ ఆయిల్కి వెళ్ళండి. అంతేగాని వాళ్ళు చెప్పినవన్నీ ఊకదంపుడు ఉపన్యాసాలే, దాంట్లో ఎలాంటి నిజం లేదు. నేను ఒక ఒక దాంట్లో విన్నాను, ఒక ఒక ఫామ్ ఆయిల్కి ఎకరానికి నలభై వేలు యాభై వేలు వస్తుందని ఒక మీటింగ్లో విన్నాను. కానీ అదంతా ఉట్టిదే. ఇప్పుడు నేను వేసాను కదా, ఇంతవరకు వన్ ఇయర్ అయిపోయింది. ఇప్పుడు ఈ ఆగస్టుకు వన్ ఇయర్ అయిపోయింది ఆల్రెడీ మొక్కలేసి. ఆ మొక్కలకి ఏమైనా ఇచ్చి ఉంటే సబ్సిడీ ఇచ్చారు, మా ఒక డెబ్బై రూపాయలు ఎనభై రూపాయల సబ్సిడీ గవర్నమెంట్ నుంచి కంపెనీకి పోయి ఉంటుంది అంతవరకే. కానీ రైతుకి మాత్రం మందు కట్టలు కానీ త్రీ ఇయర్స్ పెట్టుబడి మాదే అంట. త్రీ ఇయర్స్ పెట్టుబడి అక్కడ లేదు. మరి అక్కడ త్రీ ఇయర్స్ నేనే పెడతా ఉన్నాను. ఇప్పుడు వన్ ఇయర్ అయిపోయింది, సెకండ్ ఇయర్ నడుస్తూ ఉంది. కాబట్టి మీరు అవన్నీ దృష్టిలో పెట్టుకొని చేయండి. ఏమన్నా సబ్సిడీ ఎంత వస్తే నేను ఎకరానికి ఎంత వచ్చింది కూడా మీకు డీటెయిల్గా మీకు మళ్ళీ నెక్స్ట్ వీడియోలో చూపెడతాను. ఇవన్నీ ఆలోచించుకొని మాత్రమే మీరు ఫామ్ ఆయిల్కి వెళ్ళండి. మీరు అడ్డగోలుగా ఫామ్ ఆయిల్కి వెళ్ళి చిన్న రైతులు మామూలుగా పెట్టుబడి పెట్టుకోలేని రైతులు వెళ్ళి ఆగం కాకండి. వాళ్ళు వచ్చే పది టన్నులు పదిహేను టన్నులు ఇప్పుడున్న రేటు అంటే ఇప్పుడు కొన్ని వేల ఎకరాల్లో మనకి ఫామ్ ఆయిల్ వేస్తూ ఉన్నాం. ఆ రోజు రేటు ఈ రోజు ఉన్న రేటు రేపు ఉండకపోవచ్చు. అది కూడా మీరు దృష్టిలో పెట్టుకోవాలి. రేపు ఎక్కువ తోటలైన తర్వాత ఆ రేటు ఉంటుందా ఉండదా? ఆ రేటు లేకపోతే మళ్ళీ మనకి మళ్ళీ గిట్టుబాటు కాదు. మనం ఫెర్టిలైజర్స్ వేసుకోవాలి, ఈ మట్టలు కోసుకోవాలి, గెలలు కోసుకోవాలి, ఇవన్నీ ఖర్చులు ఉంటాయి. మీకు ప్రతి రూపాయితో నేను ఖర్చు నీకు మీకు వీడియో చెప్తాను. కొత్తగా వేసుకునే రైతులు ఎవరన్నా ఉంటే మీరు ఇదన్నీ ఆలోచించి వేసుకోండి. నేను ఎప్పటికప్పుడు మీకు అంటే నేనేం ఎలా చేస్తా ఉన్నాను, దానివల్ల ఉపయోగాలన్నీ, నష్టాలన్నీ, కష్టాలన్నీ అన్నీ మీకు చెప్తాను. దానివల్ల మీకు ఒక అవగాహన వస్తూ ఉంటుంది, మీకు అర్థమవుతూ ఉంటుంది. మీరు వేరే అవన్నీ చెప్పేని మనకి ఇక్కడ ప్రాక్టికల్గా చూస్తే లేవు కాబట్టి నేను ప్రాక్టికల్గా నాకు తల ఏదైతే జరిగినాయో అవి మీకు చెప్తా ఉంటాను. అది మీరు గమనించండి. ఇంకోటి ఏంటంటే ఈ వీడియో మీకు పనికి రాకపోవచ్చు, అవి నాకు అన్నీ తెలుసు కదా, నాకెందుకు ఈ వీడియోతో నాకు అవసరమా అనుకోవచ్చు. కానీ ఇంకా తెలుసుకోవాల్సిన రైతులు ఉంటారు, వాళ్ళకన్నా ఉపయోగపడుతుంది. కాబట్టి మీరు ఓన్లీ ఒక లైక్ చేయండి, అంతవరకే. మీరు ఏమీ చేయొద్దు. ఒక లైక్ చేస్తే అది ఇంకొక రైతుకి వెళ్తుంది, ఇంకొక రైతు చూస్తాడు, అతనికన్నా ఒక మనం పది చెప్తే ఒకటన్నా ఉపయోగపడుతుందనే ఉద్దేశంతో చేయటమే కాబట్టి చెప్తున్నా చెప్పటం కాబట్టి మీరు ఓన్లీ ఒక లైక్ చేయండి, మీకు నచ్చితే షేర్ చేయండి, లేక సబ్స్క్రైబ్ చేయండి, లేకపోతే ఓన్లీ లైక్ చేసి వదిలేయండి. ఓకేనా?
మీరు మందును కూడా ఇలా చెట్టు చుట్టూరా వేసుకున్నట్టయితే ఆ వేరు కూడా సమానంగా ఆ మందుని తీసుకోవటానికి ఆస్కారం ఉంటుంది. నేను వేసిందైతే సూపరు, పొటాషు, యూరియా, ఇవి నేను వేసిన మందులు. అంటే సూపర్లో మనం పౌడర్ కూడా దొరుకుతుంది, అది కొంచెం ధర తక్కువ, అది కూడా వేసుకోవచ్చు. కాకపోతే అది నేను వేసుకోవడానికి కొంచెం ఇబ్బంది అవుతుంది అన్నట్టు ఈ గుళికల సూపర్ వేసాను. మీరు మీకు కంఫర్టబుల్గా వేసుకోగలుగుతారు అనుకుంటే దుబ్బ సూపర్ అయినా తెచ్చి చుట్టూ చల్లుకోవచ్చు, ఇబ్బంది ఏం లేదు. ఈ సూపర్ దొడ్డు సూపర్ వేయాలని ఏం లేదు, సూపర్లో ఏదైనా వేయచ్చు, దొడ్డుదైనా వేయచ్చు, లేకపోతే గుళికల సూపరు, పౌడరు ఏదైనా వేసుకోవచ్చు, ఇబ్బంది ఏం లేదు. కాకపోతే ఏంటంటే మీరు చెట్టు చుట్టూరా జాగ్రత్తగా చల్లుకోవాలి. అది ఇవి టూ ఇయర్స్ అయిన మొక్కలు. ఇది సాయిల్ మామూలు సాయిల్ కాబట్టి ఇవి చూడండి, ఇది వన్ ఇయర్ మొక్క అంతే ఉన్నాయి. ఇది నా దగ్గరలోనే ఉంటుంది. ఇది కూడా ఈ ఈ ఫామ్ ఆయిల్, ఇది టూ ఇయర్స్ ఫామ్ ఆయిల్. దీంట్లో సాయిల్లో అంత బలం కల్లా భూమి కాదు కాబట్టి ఈ మొక్కలు ఎదుగుదల చాలా తక్కువ ఉన్నాయి. అందుకనే సాయిల్ని బట్టి ఫామ్ ఆయిల్ వస్తుంటుంది. కాబట్టి ఫామ్ ఆయిల్కి బలం కల్లా భూమే కావాలి. చూసారు ఇవి ఎంత చిన్నగా ఉన్నాయో. ఇవి దగ్గర దగ్గర వేసి టూ ఇయర్స్ అయిపోయింది. కొంచెం ఇప్పుడు కొంచెం గ్రోతింగ్ ఇప్పుడు కొంచెం వస్తుంది టూ ఇయర్స్ తర్వాత. చూసారు కదా ఎంత చిన్నగా ఉన్నాయో చెట్లు. ఇది టూ ఇయర్స్ అయింది. అది ఇది ఒకటే పక్క పక్కనే. ఇది కొంచెం బలం కల్లా భూమి కాబట్టి చూసారు ఇది ఫామ్ ఆయిల్ ఎలా వచ్చిందో. ఇది టూ ఇయర్స్ ఫామ్ ఆయిల్. అది ఇది ఒకసారి వేసినాయి, ఒకసారి వచ్చినాయి మొక్కలు కూడా ఒకేసారి వచ్చినాయి, ఒకేసారి వేసారు. ఇది టూ ఇయర్సే, ఇది టూ ఇయర్స్ అయింది. చూసారా, ఇది బలం కల్లా భూమి కాబట్టి మీకు చెట్లు ఎలా ఉన్నాయో. ఆల్రెడీ గెలలు కూడా వచ్చేసినాయి. ఆ గెలలు కూడా మామూలుగా తీసేసారు. అవి చిన్న గెలలు రాగానే తీసేసారు. ఇంకా చెట్టు బొత్త బలంగా రావటం కోసమని వాటిని తీసేశారు. నాకు తెలిసి నెక్స్ట్ ఇయర్ నుంచి ఉంచుతారు. ఇప్పుడు టూ ఇయర్స్ అయిపోయింది ఇప్పటికి. నెక్స్ట్ ఇయర్ ఇది పెంట కనుక పోసారు వాళ్ళు. చూసారుగా, పెంట కూడా అట్లా మన పైన చల్లుకోవచ్చు మంచిగా. పెంట అవకాశం ఉన్న వాళ్ళు పెంట కూడా చల్లుకోవచ్చు. చూసారు కదా, టూ ఇయర్స్కి ఎంత పెద్దగా. అదే చెప్పాను, బలం కల్ల భూమికి బలం తక్కువ భూమికి ఎంత తేడా ఉంటుంది చెట్లు. మీకు గెలలు వచ్చే ముందు కూడా మీకు అదే తేడా ఉంటుంది. ఓ దీనికి ఒక పది గెలలు వచ్చినాయి అనుకోండి, దానికి ఒక రెండు గెలలు వస్తాయి. అప్పుడు మీకు ఆటోమేటిక్గా దిగుబడి తగ్గిపోతుంది. ఇది చూసారుగా, ఇది నాది వన్ ఇయర్ యువతల. ఈ పత్తి వేసింది నా ఫామ్ ఆయిల్. ఇది one year one year palm oil. మీకు టూ ఇయర్స్ ఫామ్ ఆయిల్ ఎంత ఉందో ఈ వన్ ఇయర్ ఫామ్ ఆయిల్.